చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముందు ప్రకటించుకున్నాం. మా గెలిచిన కార్పొరేటర్లు మా మేయర్ని ఎన్నుకుంటారు. ఎవరైనా ఇప్పుడు ఎవరికి చెప్పం,
మరి కొన్ని brs.
వినికిడి మేము ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి ఈ యొక్క పాలన చేపట్టినటువంటి యొక్క ప్రభుత్వం ఇప్పటికీ ఒక్క మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలే. ఇవాళ మహిళలందరూ కూడా మాకు రెండు వేల ఐదు వందలు రెండేళ్లలో చూస్తే మాకు అరవై వేల రూపాయలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని అడుగుతున్నటువంటి సందర్భంగా మహిళలందరికీ కూడా, వృద్ధులకు యాభై వేల రూపాయలు రెండు వేలు పెంచిస్తే యాభై వేల రూపాయలు మాకు వచ్చు అని ఇలా భావనతోని ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లికి ఇలా brs పార్టీ పిలుపునిస్తూ ఉన్నది. ఈ యొక్క ఎన్నికలలో మీ ఇంటికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడిగితే తప్పకుండా మాకిచ్చిన హామీని నెరవేర్చిన తర్వాతనే మాకు ఓట్ మమ్మల్ని ఓటు అడగండి అని ఇలా నిలదీయాలి, ప్రశ్నించాలి అని చెప్పేసి ఇలా ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రెండున్నర ఏళ్లలో రెండేళ్లలో అనేక మంది ఇలా రోడ్డు మీద పడ్డారు. ఎన్టీపీసీలో, ఇక్కడ లక్ష్మీనగర్లో, ఇక్కడ ఓల్డ్ అశోక్ టాకీస్లో, గాంధీ మార్కెట్లో వాళ్లకు నష్టపరిహారం కావాలని ఇలా కోరుకుంటున్నటువంటి సందర్భంగా వాళ్లకు నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే ఓటు అడగాలని కూడా మేము ఇలా ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి యొక్క ఎన్నికల పరిస్థితులలో ఎట్లాంటి దుర్మార్గమైన ఈ రెండు ఏళ్లలో ప్రశ్నిస్తే కేసులు, అడిగితే నిరసన చేస్తే అరెస్టులు, జైళ్లలో పెట్టుడు, ఇబ్బందులు పెట్టుడు, పోలీసు వాళ్ళతో బెదిరించుడు, ఈ విధమైనటువంటి పాలన రెండేళ్లలో నియంత అని ఇవాళ నియంత పాలనను పరితపించే తలపించేటువంటి విధంగా పాలన నడుస్తున్నటువంటి యొక్క సందర్భం. ఈ సందర్భంగా మేము ఈరోజు మొదటి రోజు గమనిస్తే ఇలా పరిస్థితి ఏంటంటే ఎన్నికల కోడ్ ఈరోజు ప్రకటించారు.
ఇప్పటికీ చూసినట్టయితే వాళ్ళు ఇక్కడ ఫ్లెక్సీలు, మా ఫ్లెక్సీలు ఏమో అన్నింటిని తీసేసారు. ఇలా మన హైవేలో, రాజీవ్ హైవేలో కాంగ్రెస్ ఫ్లెక్సీలు మాత్రం ఉన్నాయి. మరి దీని మీద ఎవరి మీద కేసు పెడతారు? ఆ ఫ్లెక్సీ ఫోటో ఉన్న అతని మీద, ఎమ్మెల్యే మీద కేసు పెడతారా, లేకపోతే ఇంకా వీళ్ళ మీద కేసు పెడతారా, వాళ్ళ మీద కేసు పెడతారా? వెంటనే ఎన్నికల కమిషన్ స్పందించాలి. ఇవాళ అధికారం ఉన్నది కదా అని ఇష్టం ఉన్నటువంటి రీతిలో ఇలా నాయకులను, మా నాయకులను బెదిరించడం, ఈ విధంగా ఎన్నికల ఉల్లంఘన చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. చట్టానికి ఎవరైనా కూడా సమానమే కాబట్టి ఈ యొక్క ఎన్నికలలో ఎటువంటి ఉల్లంఘన జరిగినా మేము లీగల్ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళ ద్వారా తప్పకుండా వారికి శిక్ష పడేటువంటి విధంగా మేము తప్పకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నికల కమిషన్ వెంటనే ఈ సమ్మక్క జాతరకు సంబంధించినటువంటి అక్కడ పూర్తి స్థాయిలో ఆ రోడ్డు మీద ఉన్నటువంటి ఫ్లెక్సీలను మీద వెంటనే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.